నేను ఇది రాయటం వల్ల వాళ్ళకి ఇంకొన్ని ఆయుధాలు ఇస్తున్నానా అన్న భయం నాకు చాలా ఉండింది. ఇది నన్ను ఏం చేస్తుంది trolling, ఇది చెప్పడానికి నేను భయపడ్డా, నేను రాయలేదు యాక్చువల్లీ. నాకు రాయటానికి చాలా భయంగా ఉంది. ఎందుకు అంటే మనం ఏమైనా చెప్పొచ్చండి. ట్రోల్స్ రెండు రకాలు. ఒకటి షార్ట్ ఫిలిం లాగా సింగిల్ ఎపిసోడ్, కొన్ని వెబ్ సిరీస్లు. ఈ వెబ్ సిరీస్లకు పాల్ గురవుతున్నప్పుడు ఆ కష్టం డిఫరెంట్గా ఉంటుంది. నువ్వు ఎవ్రీడే మార్నింగ్ లేస్తావు, ప్రతిరోజు పొద్దున్నే లేవగానే ఒక మంచి బాల్కనీలోకి వెళ్ళి సూర్యోదయం చూడాలనుకుంటాం. కానీ మనందరం అదేదో ఫోన్ ఓపెన్ చేసి చూస్తాం చూస్తాం ఫోన్ ఓపెన్ చేయగానే మనకు కనపడే నా పది నోటిఫికేషన్స్లో నాలుగు పచ్చి బూతులు ఉంటాయి రోజు, every day I'm telling you. ఇవి చూసినప్పుడు నార్మల్గా ఉండటం సాధ్యం కాదు. చాలాసార్లు లేవగానే ఫోన్ చూడొద్దు అనుకుంటాను నేను, లేవగానే ఫోన్ చూడొద్దు, ఆ యాప్ ఓపెన్ చేయొద్దు అనుకుంటాను, కానీ చేయకుండా ఉండలేము. అప్పటికి నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్సే చెప్తున్నాను. నేను చాలా రిస్ట్రిక్టెడ్ అది పెట్టుకున్నాను. అంటే ఏదంటే అదంటూ అందరూ కామెంట్ చేయలేరు. బట్ అది దాటి వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, ట్రోల్స్ ట్రైనింగ్ ఉంటుంది కదా వాళ్ళకు. తను ఇంతకుముందు వేణు చెప్పినట్టుగా వాళ్ళు ఒంటరిగా లేరు, మూకలుగా ఉన్నారు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకుంటారు. టెలిగ్రామ్ గ్రూప్స్ ఉన్నాయి. టెలిగ్రామ్ గ్రూప్స్లోకి వెళ్ళి ఫలానా ఫలానా దాని అంతు చూడండి అని వాళ్ళు ఒకటేస్తారు. ఈ దాని అంతు చూడటం కోసం ఇట్లా మూక వచ్చి వేట కుక్కల్లాగా మన మీద పడుతుంటారు. ఇది ఏం చేస్తుంది అనేది నాకు స్వానుభవం. కానీ నేను మీకు ఇంకొక అమ్మాయి గురించి చెప్తాను. చాలామందికి నేహా దీక్షిత్ అనే అమ్మాయి తెలుసు అనుకుంటాను. ముజఫర్ నగర్లో రేప్స్ జరిగాయనే విషయం తనే బయటపెట్టింది. అవుట్లుక్ కవర్ పేజీ తను రాసింది. అప్పటికి దానికి ముందు తను మదరసాలలో పిల్లలకు సంబంధించి జరుగుతున్న వాటి మీద రాస్తే తనకు నేషనల్ అవార్డు వచ్చింది. అందరూ ఆమెను మెచ్చుకున్నారు మదరసాలు కాబట్టి. తర్వాతది ఈ స్టోరీ. దాని తర్వాత ఇంకొక స్టోరీ, ఎట్లా నార్త్ ఈస్ట్ నుంచి ఆదివాసీ పిల్లల్ని తీసుకువెళ్ళి వాళ్ళని హిందూ దుర్గా వాహినుల కింద కన్వర్ట్ చేస్తున్నారని రాసింది. ఆ అమ్మాయిని ఎంత అంటే మనకు తెలిసి, మాకు జర్నలిస్టుల్లో తెలిసి మొట్టమొదటి అతి దారుణంగా ట్రోలింగ్కి గురైంది ఆ అమ్మాయి. ఈ trolling కేవలం ఆన్లైన్లో ఆగిపోలేదు, అది ఫిజికల్గా కూడా దిగింది. వాళ్ళ ఇంట్లో లేనప్పుడు వచ్చి ఇంటికి వచ్చి ఇల్లు బ్రేక్ చేశారు. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, వాళ్ళకు వాళ్ళ నకుల్ నకుల్ కూడా నాకు ఫ్రెండ్, అతను ఫిలిం మేకర్. వాళ్ళ సొంత ఇల్లు అది, అపార్ట్మెంట్, అందులోనే ఉంటారు, ఎక్కడికి వెళ్ళిపోలేరు కూడా వాళ్ళు. స్లోగా స్లోగా వీళ్ళ వీళ్ళు దేశద్రోహులు అనే ఒకటి వచ్చిన తర్వాత ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే కొంతమంది వీళ్ళకు వ్యతిరేకులుగా తయారయ్యి ఈ ట్రోల్స్ ఎవరైతే మొహం లేని ట్రోల్స్ ఉంటారో వాళ్ళతోటి సంబంధాల్లోకి వెళ్ళి వీళ్ళ మీద మాట్లాడటం మొదలుపెట్టారు. నాకు అమ్మాయి పదేళ్ల కింద పరిచయం, young and lovely bubbly girl, చాలా హాయిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను మొన్న మూడు రోజుల కింద తనను కలిశాను బొంబాయిలో మా మీట్లో. నాకు తను చూస్తే చాలా అసలు భయమేసింది, ఎట్లా అయిపోయింది ఆ అమ్మాయి, ఏంటి నేహా ఇది, ఏమో vanaja ఎందుకు రాయట్లేదు నువ్వు ఏమో అంటే చా ఆమెకి మా ఆమె చుట్టూ మేమందరం ఉన్నాం. నిజానికి ఒక సాలిడారిటీ గ్రూప్ ఉంది, ధైర్యం చెప్తున్నాం. బట్ ఎంత చెప్పినా కూడా ఎవ్రీడే అది ఏదైతే ఎదుర్కోవటం ఉంటుందో, అమ్మాయి చెప్తుంది, ఒకరోజు నేను మార్కెట్కి వెళ్ళి బెండకాయలు తీసుకుని వచ్చాను, ఎవడో ఇన్ఫామ్ చేశాడు వాడికి, ట్రోల్స్ ఫిజికల్గా ఫాలో అవుతున్నారు. ఇంటికి వచ్చేప్పటికల్లా ట్విట్టర్లో don't use బెండి I'm coming అన్నాడు. నాకు ఆ బెండకాయలు వండుకుని తినాలనిపించలేదు. నీకు అర్థమై ఉంటుంది వాడు ఏమంటున్నాడు, బెండి అవసరం లేదు నేనున్నాను వస్తున్నాను అని. అప్పటి నుంచి నేను బెండకాయలు తినలేకపోతున్నాను అని చెప్తుంది మీకు. అంటే అట్లా వాళ్ళు ఆ స్థాయిలో మనల్ని వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. రోడ్డు మీదకి వస్తే నా పక్కన నడిచేవాడి చేతిలో ఉంది వాటర్ బాటిలా యాసిడ్ బాటిలా నాకు తెలియదు. అంత ఇన్సెక్యూరిటీలోకి మనుషులు వెళ్ళిపోతారు. నేను నిజంగా అమ్మాయికి చెప్పాను, నువ్వు I think you should get out of this country, కనీసం కొంతకాలం మీ ఇద్దరికి మెంటల్గా కావాలి అంటే, లేదు vanaja వద్దనుకున్నాం, వెళ్ళిపోతే ఎట్లా, మాకు అవకాశం ఉంది కాబట్టి ప్రివిలేజ్డ్ కాబట్టి మేము వెళ్ళిపోతే వెళ్ళిపోలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? అది కాదు నేహా, you should go, కనీసం ఒక బ్రేక్ తీసుకొని కమ్ బ్యాక్ కదా రండి అని అమ్మాయితో నేను చాలాసేపు చేశాను. నేను అమ్మాయితో మళ్ళీ గవర్నమెంట్ వస్తే మీ ఇద్దరిని బతకనివ్వరు, చాలామంది పరిస్థితి అదే, అవకాశం ఉన్న వాళ్ళు బయటన్నా ఉండి మాట్లాడాలి కదా, వెళ్ళిపోండి అని అమ్మాయికి నేను చాలా చెప్పాను, కానీ she not willing to. అంటే ఒక నేను దాన్ని తిట్టాను కూడా, నువ్వేమైనా విక్టిమ్హుడ్కి అలవాటు పడుతున్నావా నేహా, ఎందుకు నువ్వు గెరిల్లా వార్ఫేర్ తెలుసు కదా, you should take a break and come back, ఎందుకు ఎందుకు చేస్తావు ఇది అని కూడా అడిగాను నేను తన్ని. అంటే ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది. నేను ఇది రాస్తున్నప్పుడు కూడా ఎంత రాయాలి అనే విషయంలో నాకు చాలా కన్ఫ్యూజన్ ఉంది. ఇది నన్ను ఏమి ఇక్కడ నేను చెప్తున్నాను కానీ ఇది నేను ఎక్కడ రాయను, హండ్రెడ్ పర్సెంట్ రాయను. ఎందుకంటే ఇది నేను రాస్తే ఇది వచ్చైతే వాడు చదివితే వాడికి అది పెద్ద వెపన్. ఇది వీళ్ళని ఇట్లా ఇన్ ఇట్లా చేస్తుంది, ఎఫెక్ట్ చేస్తుంది అని వాళ్ళకి అర్థమైన తర్వాత అదే కదా వాళ్ళకి కావాల్సింది, వాళ్ళు చేస్తున్నదే అందుకు, మిమ్మల్ని ఎఫెక్ట్ చేయటం. చాలాసార్లు నాకు నేను మధ్యలో మధ్యలో కంప్లీట్గా సైలెంట్ అయిపోతుంటాను, ఫేస్బుక్లో పోస్టులు పెట్టను, వీడియోలు చేయను, ఏం చేయను. ఎందుకంటే చాలా దుఃఖంగా అనిపిస్తుంది. కేవలం నా రాజకీయ అభిప్రాయం నచ్చనందుకు తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ ఏ భాషలో కానీ ఒక వాక్యం కూడా సరిగా రాయని వాడు, రాయటం రానివాడు వచ్చి అక్కడ నన్ను పచ్చి బూతులు తిడుతున్నాడు. వాడు బూతి తిట్టే బూతుల్లో కూడా వ్యాకరణం ఉండదు, ఉత్త బూతులే ఉంటాయి, పిచ్చి బూతులు ఉంటాయి, పచ్చి బూతులు కావు పిచ్చి బూతులు, వ్యాకరణం లేని బూతులు ఉంటాయి. అంటే ఒక వాక్యం కూడా రాయటం రానివాడు వచ్చి ఇంత బూతులు తిడుతున్నాడే అని చాలాసార్లు చాలా అవమానంగా ఉంటుంది. వాడు మన చే చేయదలుచుకుంది అవమానమే కదా, అవమాన పడతాం. కానీ ఈ విషయం బయటకు చెప్పొద్దు అనుకుంటాం, చెప్తే వాడికి ఉపయోగం కదా, ఎందుకంటే వాడు అందుకోసమే చేస్తున్నాడు కదా అని. ఇది చాలా దుఃఖంగా అనిపిస్తుంటుంది. అయితే ఇంతకంటే దుఃఖంగా అనిపించేది ఏంటంటే, మన వాళ్ళు మన ఇంటర్నల్గా చేసే రెండు రకాలు. ఒకటి మన వాళ్ళు చేసే ట్రోలింగ్, ఇంకొకటి మన వాళ్ళు చూసి చూడనట్టుగా పోవటం. అది చాలా హర్టింగ్ అనిపిస్తుంది. అంటే మనం ఇక్కడ హర్ట్ అవుతుంటాం, గాయపడుతుంటాం, వాళ్ళకి అది పట్టదు. చాలాసార్లు అసూయ పడతారు మనకు వచ్చే ట్రోలింగ్ చూసి. వాళ్ళు ఏమనుకుంటారంటే because they are troll they are becoming famous అనుకుంటారు. నిజం, అసూయ పడడం కూడా నేను చూశాను. మన చుట్టూ ఉన్న వాళ్ళలో అసూయ కూడా ఉంటుంది. మనం ట్రోల్స్కు గురైతే వాళ్ళకు మన వేదన పట్ల సహానుభూతి కంటే కూడా అసూయ ఒకటి కనపడుతుంటుంది. అది చాలా దుఃఖంగా అనిపిస్తుంది. ఒకవైపు వాడు అవమానిస్తుంటాడు, ఈ గాయం చూసి వీళ్ళు అసూయ పడుతుంటారు. సో ఈ రెండు రకాల అవి ఉన్నప్పుడు చాలాసార్లు ఎందుకు ఇది వద్దు అనిపిస్తుంటుంది. కానీ మనకు మనమే చెప్పుకుంటాం కదా, అబ్యూజ్ చేసేవాళ్ళు నాకు నేనే చెప్పుకుంటాను, వాళ్ళు సరిగా పెంపకం లేదు వాళ్ళకి, వాళ్ళకి అసూయ ఉంది, వాళ్ళకి న్యూనతాభావం ఉంది, వాళ్ళ పాపం పిల్లలుగా అబ్యూజ్ అయ్యారు, వాళ్ళే విక్టిమ్స్, వాళ్ళకి ఇంకెక్కడా మార్గం లేక. ఇంతకుముందు వేణు చెప్పిన థీరీలని నేను కూడా చెప్పుకుంటాను. ఈ థీరీలు చెప్పుకుంటే తప్ప మళ్ళీ మనం బయటకు వచ్చి పని చేయలేం కదా. సో వీళ్ళంతా అబ్యూజ్డ్ చిల్డ్రన్, పాపం వాళ్ళకి అవసరమైన హెల్ప్ దొరకలేదు, వాళ్ళకి ఇంకే మార్గం లేకుండా లేకపోవటం వల్ల ఈ మూకల్లో చేరిపోయారు అనుకుని అనుకుంటాం. బట్ వాళ్ళు ఏ నేపథ్యం నుంచి వచ్చినా ఎట్లా వచ్చినా వాళ్ళు మన పెట్టే బాధ మాత్రం తగ్గదు. దాంతోపాటుగా చుట్టూ ఉన్నవాళ్ళు, మన మన చుట్టూ ఉన్న వాళ్ళు పెట్టే బాధ ఇంకొక రకంగా ఉంటుంది. ఒకటి పట్టించుకోకపోవటం, ఇంకొకటి వెటకారం చేయటం. నేను మన స్నేహితుల్లోనే కొంతమంది ట్రోలింగ్, నేను ట్రోలింగ్ గురించి చాలాసార్లు బయట మాట్లాడిన. ఎందుకు మాట్లాడినంటే వెంటనే ఆమె దీంతో ఫేమస్ అవ్వడానికి ట్రై చేస్తుంది. She is trying to take advantage out of trolls. ఇది ఇది వెంటనే మన చుట్టూ ఉన్న వాళ్ళు అనే మాట. అంటే ఈ ట్రోల్స్ని చూపించి అడ్వాంటేజ్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది అనే మాట కూడా వాడుతూ ఉంటారు. సో అందుకని ట్రోల్స్ గురించి మాట్లాడటం నాకు చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏం మాట్లాడితే ఏమవుతుంది అనేది. ఇది చాలా ఒంటరి పోరాటం అండి. ఎంతమంది అన్నా ఉండనివ్వండి, ఒంటరి పోరాటం. కానీ ఈ ఒంటరి పోరాటాన్ని సామూహికం చేసే అవకాశం ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు మాకు ఒక నెట్వర్క్ ఉంది, మీరు ఎందుకు లేరు అందులో నాకు తెలియదు, కానీ నెట్వర్క్ ఆఫ్ ఫెమినిన్ మీడియా అని ఒకటి ఉంది, నేషనల్. అది ఆరేడు వందల మంది ఉన్నాం. Most of us are troll trolled. మాకేముంటుందంటే ఈ ఈ ట్రోలింగ్కి వచ్చినప్పుడు ఎవరో ఒకళ్ళు దీన్ని ప్రస్తావిస్తారు, ఇంకొకళ్ళు ఎవరో దీని మీద జోక్ వేస్తారు. జోక్ అంటే బ్యాడ్ టేస్ట్లో కాదు, so that they lighten us. అంటే మమ్మల్ని మా మీద మాకుండే ఒక వేదన తగ్గించే ఒక జోక్ వాళ్ళ మీద ఏదో వేస్తారు. ఇట్లా అంటే ఒక సాలిడారిటీని బిల్డ్ చేయటము అనేది నాన్ జడ్జిమెంటల్గా.
మన వాళ్ళలో చాలామందికి ఈ మధ్య మడిచీర సిద్ధాంతం బాగా పెరిగిందండి. ఈ బ్రాహ్మణిక్ భావజాలం అనేది ఎంత పెరిగిందంటే, మన వాళ్ళందరికీ నేను మూడున్నర కుర్చీల చీర కట్టుకుంటాను, నువ్వు మూడు కుర్చీల చీర కట్టుకుంటే నేను నిన్ను సపోర్ట్ చేయను, నువ్వు నాలుగు కట్టుకున్నా నేను సపోర్ట్ చేయను, మూడున్నర కట్టుకున్న వాళ్ళను మాత్రమే నేను సపోర్ట్ చేస్తాననేది చాలా పెరిగిపోయింది. అరే అవతల దెబ్బ తింటున్నారు వాళ్ళు, రోడ్డు మీదకి వెళ్తున్నారు, వాళ్ళు అక్కడ బజార్లో నిలబడి దెబ్బలు తింటున్నప్పుడు నీ చీ చీర కుర్చీలు లెక్క పెడతావా నువ్వు? ఇవాళ చీర కుర్చీలు లెక్క పెట్టే మనుషులు బాగా పెరిగిపోయారంటే నేను అభ్యుదయవాదుల విషయమే మాట్లాడుతున్నాను. అభ్యుదయ రంగంలో ఉన్నవాళ్ళు, మనవాళ్ళు అనుకున్న వాళ్ళు వెంటనే ఎందుకండి ఇప్పుడు ఇంత ట్రోలింగ్ వస్తున్నప్పుడు ఎందుకు వీళ్ళు రారు, మనం ఆన్సర్ ఎందుకు చెప్పం? నేను చాలాసార్లు చెప్తుంటాను, ఎవరైనా ట్రోల్ చేసినప్పుడు మందబలం కదా అవతల ఉన్నది, వాళ్ళు ఉండొచ్చు వేలలు, మనం వంద మంది లేమా, ఎందుకు వెళ్ళి ఆన్సర్ చేయం? చెయ్యం మనం. వాళ్ళతో ఎంగేజ్ కావటం టైం వేస్ట్ అనుకుంటాం. నువ్వు ఎంగేజ్ కాకు, ఒక వంద మంది వెళ్ళి కామెంట్ చేయండి కదా, చేస్తే వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది కదా. ఎవరైతే రోడ్డు మీద నిలబడి దెబ్బలు తింటున్నారో వాళ్ళకు సపోర్ట్ ఉంటుంది కదా. ఆ పని కూడా చేయరు, ఇగ్నోర్ చేస్తారండి. ఆ ఇగ్నోరెన్స్ చాలా బాధ పెడుతుంది. అంటే బహుశా నేను మీరేం ఎక్స్పెక్ట్ చేశారో నాకు తెలియదు, నేను చాలా పర్సనల్గా మాట్లాడుతున్నాను. ఆ ఇగ్నోరెన్స్ బాధ పెడుతుంది. ఆ జడ్జిమెంటల్గా అంటే నీ ప నీ చీరకు రెండున్నర కుర్చీలో మా మూడు కుర్చీలో ఉన్నాయనే ఉంటుంది కదా, అది బాధ పెడుతుంది. అది చాలా కష్టంగా అనిపిస్తుంది. నాకు అనిపించేది ఏంటంటే మనం we should try and become a solidarity group. ఎవరి మీదన్నా ట్రోల్ చేస్తున్నారనగానే ఈమె అభిప్రాయాలతో నాకు సమస్య ఉంది అంటే మనకు మనకి ఇది ఒక సమస్య మొదటి నుంచి మనకి good vic good victim bad victim ఉంటుంది కదా. విక్టిమ్ మంచి విక్టిమ్ అయితే మనందరం సపోర్ట్ చేస్తాం. ఆ అమ్మాయి క్యారెక్టర్ మీద ఎవరైనా మాట్లాడితే బ్యాడ్ విక్టిమ్ కదా, ఆమెతో నిలబడకూడదు మనం. ఉదాహరణకు మై శ్రీల ఏం శ్రీరెడ్డి శ్రీరెడ్డి అనే అమ్మాయితో నిలబడాలా వద్దనేది చాలా పెద్ద చర్చ. ఎందుకంటే ఆ అమ్మాయి పద్ధతి సరిగా లేదు, ఆ అమ్మాయి మాటలు సరిగా లేదు, ఆ అమ్మాయి క్యారెక్టరే మంచిది కాదు అని. మేమేమంటామంటే ఇరవై ఏళ్ల నుంచి మేము మాట్లాడితే చేయలేని పని ఆ అమ్మాయి ఒక్క పనితో చేసింది కదా. అందరూ మాట్లాడారు ఏం జరుగుతుంది ఇండస్ట్రీలోని. నీకు అభ్యంతరం ఉంటే ఉండొచ్చు కాక నువ్వు చేద్దాం అనుకున్నావు కదా ఇన్నేళ్ల పాటు, ఇరవై ఏళ్ళు పదేళ్ళు అందరం ట్రై చేశాం కదా, ఇక్కడ ఈ సమస్య ఉంది గుర్తించండి అని మనం చెప్తే ఎవ్వరు వినలేదు. ఆ అమ్మాయి ఒక్క పని చేసి అందరు చచ్చినట్టుగా మాట్లాడే ఒక పరిస్థితి కల్పించింది కదా. నీకెందుకంటే నీకు ఎక్కడ ఉండాలి, నీ గుడ్ విక్టిమ్ అంటే నువ్వు అక్కడ దెబ్బతిని వచ్చి కన్నీరు కారిస్తే అప్పుడు నేను నీతో నిలబడతాం, నువ్వు అట్లా బట్టలు ఇప్పేసి రోడ్డు మీద నిలబడితే మేము నిలబడం. ఇలాంటిది మనకు చాలా ఒకటి అది గుడ్ విక్టిమ్ బ్యాడ్ విక్టిమ్. ఇంకొకటి మన ఫ్రెండ్స్ అండ్ ఫోర్స్. మన ఫ్రెండ్స్ మీద ట్రోలింగ్ జరిగితే మనం వెళ్తాం, కానీ వీళ్ళకి మనకు భేదాభిప్రాయాలు ఉన్నాయి. సేమ్ మడిచీర, తేడా ఉంది కదా, కుర్చీల్లో తేడా ఉంటే మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. మాట్లాడరు, ఇగ్నోర్ చేస్తారు, పట్టించుకొని ఉంటున్నారు. అసలు అది జరుగుతున్నట్టుగా వాళ్ళకు తెలియనట్టుగా ప్రయ ప్రవర్తిస్తారు. అది కూడా చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఒకవైపు వీళ్ళు చేస్తుంటారు, ఒకవైపు వాళ్ళు చేస్తుంటారు. అంటే బ్రేక్ బ్రేక్ అయినప్పుడు అది ఇంకొక రకమైన ట్రోలింగ్. నేను చూశాను కదా, తులసి బ్రేక్ అయినప్పుడు, తులసి చందు బ్రేక్ అయితే అందరూ మీ విక్టిమ్ హుడ్ని బయట విక్టిమ్ హుడ్ తోటి నువ్వు you're trying to become famous అని వాళ్ళు తిట్టారు, మన వాళ్ళు కూడా తిట్టారు, మనలో ఉన్న వాళ్ళు కూడా అన్నారు she is trying to sell the victimhood అని. అంటే ఒక కండిషన్కి వచ్చిన తర్వాత మాత్రమే బ్రేక్ అవుతారు. అప్పుడు ఏమవుతుందండి, ఎవరు చెప్తారు? నేనే అంటున్నాను కదా, నేను తులసి ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత నా మీద ట్రోల్స్ గురించి మాట్లాడటానికి నేను సంకోచిస్తున్నాను. ఎందుకంటే నన్ను కూడా నేను విక్టిమ్హుడ్ని ఎక్కడ సేల్ చేయాలని అనుకుంటున్నారో అని అనుకుంటారో అని నేను భయపడతాను. వాళ్ళు ఎలాగో అంటారు, అది నేను ఎక్స్పెక్టెడ్. వీళ్ళు కూడా అంటారు, మన పక్కన ఉన్న వాళ్ళు కూడా అంటారు. సో కొంచెం నాన్ జడ్జిమెంటల్గా ఉందాం. ఎవరైనా దెబ్బతింటున్నప్పుడు ఆమె మన అభిప్రాయాలు చెప్తేనే, మన అభిప్రాయాలు చెప్పి ట్రోలింగ్కి గురైతేనే మాట్లాడదాం. ఒక్కోసారి అప్పుడు కూడా మాట్లాడడం, అది వేరే విషయం. అసలు ఏదో ఒక అభిప్రాయం చెప్పడం వల్ల ట్రోలింగ్కి గురైతే వాళ్ళ వైపు నిలబడదాం అనే ఒక ఆలోచన మనం చేయాలి. ఇగ్నోర్ చేయొద్దు. పెద్దవాళ్ళు అనుకున్న వాళ్ళు మాట్లాడండి, దయచేసి మాట్లాడండి. మీకు కనపడినప్పుడు లేదా తెలుసుకోండి, ఇది జరుగుతుందని తెలుసు కదా, ఇట్లా జరుగుతుందని ఎక్కడ జరుగుతుందో తెలుసుకుని వెళ్ళి మీ వెయిట్ని అక్కడ పెట్టండి. Because there is weight. Society మీకు చాలా వెయిట్ ఇచ్చింది కదా, పెద్ద పెద్ద వాళ్ళు కదా మీరు, మీ వెయిట్ని కొంచెం వాడండి. ఉదాహరణకు రంగనాయకమ్మ గారు రామాయణ విషవృక్షం రాశారు, గొప్ప వర్క్. ఇవాళ అందులో మేము వన్ టెన్త్ రాస్తే కూడా బతకం. ఆ వన్ టెన్త్ మాట్లాడటానికి ప్రయత్నం చేస్తే కూడా బతకనివ్వట్లేదు. ఇది కూడా పోరాటమే. ఆ రో ఆ రోజు ట్రోల్స్ లేవని నేను అనట్లేదు, ఆ రోజు కూడా ఉన్నాయి. ఆయన పెద్ద ఆయన చెక్ వెనక పంపించాడు ఆయనకి, ఓల్గా గారు రాస్తే ఓల్గా గారిని కూడా ట్రోల్ చేశారు, కాదనట్లేదు. బట్ ఇప్పుడు మారింది పరిస్థితి. మారిన పరిస్థితుల్లో ఎవరైతే వాళ్ళ వెయిట్ని అక్కడికి తీసుకురాగలరో దయచేసి తీసుకురండి. ఇది మనది కాదు, ఇదేదో అనుకోకండి. ఇక్కడ జరుగుతున్నది చాలా దారుణమైన, ఏమనాలి దాన్ని, దాడి, మూకదాడి. ఆ దాడిని ఎదుర్కోవటానికి ఎక్కడ మీరు చూసినా కూడా స్క్రోల్ చేయకుండా, మేము చాలాసార్లు ఏదన్నా ఇలా సీరియస్ విషయం పెడితే ఎవరు కనీసం దాన్ని లైక్ కొట్టరు, కామెంట్ చేయరు. ఓ మంచి ఫోటో పెడితే వందల కొద్దీ, అందరికీ అందరికీ ఉన్న అనుభవమే కదా అది. సీరియస్ విషయాలు రాస్తున్నప్పుడు ఎవరైనా వచ్చి ట్రోల్ చేస్తున్నప్పుడు దాన్ని ఇట్లా స్క్రోల్ చేసేయకుండా, ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నంతా సోషల్ మీడియా వేదికగానే ఇదంతా జరుగుతుంది. మీరు బయట రాస్తే కూడా దాన్ని సోషల్ మీడియాలోనే చేస్తారు వాళ్ళు ట్రోలింగ్. సో అక్కడికి వచ్చి అందరూ అంటే ఈ చెప్పిన అభిప్రాయంతో మనకి ఏపీ ఏకీభావం ఉందా లేదా అనేదంతో సంబంధం లేకుండా ఎవరిని ఎవరిని ట్రోల్ చేయటమైనా తప్పే అనే ఒక అభిప్రాయంతో అందరం పనిచేస్తే కనీసం ఉన్న గుప్పెడు మంది ప్రతిసారి కనపడుతూ ఉంటే కొంచెమన్నా there is another point of view అని ఉంటుంది. లేకపోతే చాలా దారుణంగా ఉంటుంది. <laughs> ట్రోలర్స్ వాళ్ళు, నేను చెప్పాను కదా, టెలిగ్రామ్ గ్రూప్స్ ఉంటాయి వాళ్ళకు. కొంతమంది ఇప్పుడు ఏంటి, వాళ్ళు వాళ్ళు చాలా ధర్మాన్ని పరి పరిరక్షించాలి అంటే ఏదో ఒకటి చేయాలి. వాడు టెలిగ్రామ్ గ్రూప్ పెట్టుకుంటాడు, పెట్టుకొని నేను ఒక ధర్మ పరిరక్షకుడిని, ఒకటి పేరు రామ్ మతోన్మాదంపై రామబాణం, ఇంకొకటి ఎవడో ఉంటాడు లలిత్ అని, వాడేంటో ధర్మధ్వజమా కాదు ఇంకేదో వాడు ఉంటాడు. వీళ్ళందరి పని ఏంటంటే ఎక్కడెక్కడ ఎవరెవరు కొంచెం లిబరల్గా మాట్లాడుతున్నారు, కొంత ప్రోగ్రెసివ్గా ఉన్నారు, వీళ్ళందరివి ఆ గ్రూప్స్లో పడేసి పొద్దున్నే వెళ్ళి వాళ్ళంతు చూడండి, ఇదే వాళ్ళు వాడే మాట. ఇంకా వాళ్ళు వస్తారు మూక, ఆ టెలిగ్రామ్ గ్రూప్స్లో వేలల్లో ఉంటారు. వాళ్ళందరూ ఎవరు? వాళ్ళందరూ కూడా ఇంతకుముందు తను చెప్పినట్టుగా ఒకప్పుడు ఒంటరి కానీ ఇప్పుడు ఒంటరి కాదు, వాళ్ళందరూ మూకలు మూకలుగా తయారయ్యారు. మూక స్వామ్యం బాగా వాళ్ళకి వాళ్ళకి ఏముంటుందంటే అక్కడ కొంతమంది చాలా బూతులు మాట్లాడతారు. నేను చూశాను ఒకసారి ఆ గ్రూప్ చూసినప్పుడు చాలా అసహ్యంగా మాట్లాడతారు. ఈ మాట్లాడుతున్నప్పుడు ఈ ధర్మ పరిరక్షకుడు వాటిని ఎంకరేజ్ చేస్తాడు. దాంతో ఏమవుతుందంటే వీళ్ళందరికీ ఇట్లా మాట్లాడటం తప్పు కాదు అని మనకు తెలుసు కదా. బయట రోడ్డు మీద బూతులు తిడుతుంటే ఎవరు ఎంకరేజ్ చేయం, తిడతారు నలుగురు వచ్చి ఏంట్రా ఈ పని, ఇది తప్పు ఇట్లా అని చెప్తారు. కానీ అక్కడ ఎవరు చెప్పరు. అక్కడ చెప్పకపోగా వాళ్ళది రైట్ అన్నట్టుగా వాళ్ళు బాగా అన్నారు, లవ్ సింబల్స్ పెడతారు. వాడు పచ్చి బూతు మాట్లాడితే ఈ ధర్మ పరిరక్షకుడు వాళ్ళకు లవ్ సింబల్ పెడతాడు, బాగా అన్నారు అంటాడు. ఇంకా వాళ్ళు రెచ్చిపోతారు. వాళ్ళు ఒక వాళ్ళు అటువంటి ఒక భాషని అందరూ వాడిన తర్వాత వాళ్ళకి అది ఎంత నార్మలైజ్ అయిపోతుందంటే ఇది వాడటం తప్పు కాదని వాళ్ళకి అనిపిస్తుంది. It's okay, ఇది this is very normal అని వాళ్ళు అనుకుంటారు. ఇదొక ఇదొక కుసంస్కారమైన పద్ధతి అనేది వాళ్ళకి అసలు ఎక్కడ రాదు. ఎందుకంటే అంతమంది కదా, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, ఈ గ్రూప్స్ అందరూ వాటిలో మాట్లాడితే వీళ్ళందరికీ అది this is accepted behaviour అనే ఒక ఒక అంగీకారం వస్తుంది. దాంతో వాళ్ళు వచ్చి మాట్లాడతారు మన దగ్గర. వాళ్ళు చాలాసార్లు నాకు ఆశ, ఎట్లా ఎట్లా అనగలుగుతారు, నా మొక్కు తెలీదు, మొహం సరే చూస్తారనుకోండి, పరిచయం కూడా లేదు, జస్ట్ రాజకీయంగా భిన్నాభిప్రాయం ఉంటే నువ్వు రాజకీయాలు మాట్లాడచ్చు, మాట్లాడరు, బూతులే, ఉత్త బూతులు. నేను అందులో కొన్ని రాశాను, నేను చాలా చెప్పను కూడా చెప్పలేను, ఎందుకంటే చెప్తే చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి. అది చదివి దాన్ని రిపోర్ట్ చేసే టైం కల్లా చేసేస్తాను కదా, అది ఒక ఫ్యూ సెకండ్స్లో అయిపోతుంది. బట్ రోజంతా వెంటాడుతూ ఉంటుంది ఆ మాట.
వీడొచ్చి ఎంత మాట ఎట్లా అనేసాడు, అనేసా ఎంత మాట అనేసాడే, ఎవడో వీడు ఇంత మాట అనేసాడే. సో ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు దెబ్బలు తింటున్న వాళ్ళం మేము పర్ఫెక్ట్ కాకపోవచ్చండి, మాకు పెద్దగా రాజకీయాలు కూడా ఉండి ఉండకపోవచ్చు. నిజంగా చెప్తున్నా, తులసి అయినా తులసిని ఆమె రాజకీయాలు సరిగా లేవని తిట్టిన వాళ్ళు, ట్రోల్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఆవిడేదో రాసిందని. ఆమె ఒంటరిగా వెళ్ళి అక్కడ పోరాటం చేస్తుంది. మనం ప్రొఫైల్ లాక్ చేసుకుని మనం ఏం పెడుతున్నామో ఇంపార్టెంట్ కాదు. మీరు ఫేస్బుక్లో pro I'm sorry to say this, Facebook profile lock చేసుకుని నాకు నచ్చినవి రాసుకుని నేను విర్రవేయటం కాదు, అది బయట పచ్చి బజారు, అది ఆ బజార్లో నిలబడే ధైర్యం చేస్తున్నారు. మాకు మంచి రాజకీయాలు ఉండకపోవచ్చు, మీరు అనుకునే మంచి రాజకీయాలు, మేము పర్ఫెక్ట్ కాకపోవచ్చు, మేము తప్పులు కూడా చేస్తుండొచ్చు, కానీ మాకు మీ అందరి సపోర్ట్ కావాలి. Thank you.